ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో Telangana police recruitment సంబంధించి ఈ నోటిఫికేషన్ కూడా మనకు అతి త్వరలో కమింగ్ సూన్లో ఉంది. ఏ క్షణమైన రిలీజ్ అవ్వచ్చు. ఇప్పటికే మనకు పోలీస్ శాఖ నుంచి వచ్చినటువంటి తాజా అప్డేట్ ప్రకారం 12,500 పైచిలుకు ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతున్నాడు సర్కార్. ఆల్రెడీ ఒక గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఆల్రెడీ పేపర్స్ న్యూస్లో కావచ్చు, అన్ని న్యూస్లో కావచ్చు వైరల్ అవుతూ ఉంది. మరి నోటిఫికేషన్ ఎప్పట్లో రిలీజ్ అవ్వచ్చు అండ్ విభాగాల వారీగా ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి అండ్ విద్యా అర్హతలు ఏమడిగారు అండ్ షార్ట్ కట్ కావచ్చు, లాంగ్ జంప్స్, హై పుట్స్ ఇవన్నీ పోలీస్ రిక్రూట్మెంట్ ఉంటాయి కాబట్టి ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం చిన్నగా షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి 12,500 పైచిలుకు ఉద్యోగాలతో మనకు పోలీస్ శాఖలో భారీ సంఖ్యలో ఈసారి కూడా తెలంగాణ సర్కార్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. మొత్తానికి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశాక ప్రభుత్వం నుంచి ఆల్రెడీ ఇప్పటి వరకే శాఖల వారిగా డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. ఆ విద్యా అర్హతలు మాత్రం ఆయా ఉద్యోగాలను బట్టి కొన్ని హోంగార్డ్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి కాబట్టి 10th class pass అయితే కూడా మనకు ఉద్యోగాలు పొందేటువంటి ఛాన్స్ ఉంది. మిగతా ఉద్యోగాలకి ఎస్ఎస్సి అంటే ఇంటర్మీడియట్ విద్యా అర్హత అడిగారు. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ లెవెల్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించిన నోటిఫికేషన్ PDFs and notification release అవగానే మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ ఫుల్ఫిల్గా అప్లికేషన్ వీడియోతో సహా చేసి మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాం. మొత్తానికి పోలీసు ఉద్యోగాల జాతర మనకి ఏ క్షణమైనా నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే విధంగా సర్కార్ నుంచి మాత్రం గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందండి. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.